విలన్ పాత్రకు ఈయనే ప్రతిరూపం. ప్రతి సినిమాలో హీరో క్యారెక్టర్ ఎంత ముఖ్యమో దానికి వ్యతిరేకంగా విలన్ క్యారెక్టర్ కూడా అంతే ముఖ్యం. విలన్ లేని సినిమాలు ఉండవు, విలన్ లేని కథలు కూడా ఉండవు. అలాంటి విలనిజానికి నాయకుడు ఈయనే. విలన్ అంటే పెద్ద పెద్ద కండలతో, పెద్ద పెద్ద కళ్ళేసుకుని, 6 అడుగుల ఎత్తు కలిగి భయంకరంగా ఉండేవాడే విలను అనుకుంటే పప్పులో కాలేసినట్టే. అవేమీ లేకపోయినా ఆయన వాక్కు గాంభీర్యంతో ఆయన చెప్పే ప్రతి డైలాగ్ కూడా అప్పటి థియేటర్లలో మారుమ్రోగిపోయేవి. ఆయన మరెవరో కాదండి, ఆయన చెప్పే డైలాగ్స్ తోనే విలనిజం సంపాదించుకున్న రావు గోపాలరావు గారు. ఈయన తెలుగు సినిమా నటుడే కాదు, రాజ్యసభ సభ్యుడు కూడా. ఆయన నట జీవితం ముత్యాల ముగ్గు చిత్రంలోని కొంపలు కూల్చే కాంట్రాక్టర్ వేషంతో గొప్ప మలుపు తిరిగిందనే చెప్పుకోవాలి. అప్పట్లో ఈ చిత్రంలో ఆయన డైలాగులు మారుమ్రోగిపోయేవి. ఆడియో క్యాసెట్స్ రికార్డుల అమ్మకాల్లో రికార్డులు సృష్టించాయంటే హాస్యాస్పదం కాదు. తరువాత తెలుగు సినిమా విలనిల్లోనే కొత్తదనానికి రావు గోపాలరావు కొత్త రూపునిచ్చారు. ఇదంతా ఆయన డైలాగ్ మాడ్యులేషన్ వల్లనే అనేది ప్రత్యేకంగా చెప్పవలసిన విషయం. వేటగాడు సినిమాలో యాస పాత్రతో కూడిన పెద్ద పెద్ద డైలాగ్స్తో రావు గోపాలరావు జన హృదయాలను మరోసారి కొల్లగొట్టారు. గోపాలరావు గారి అమ్మాయి చిత్రంలో వయసు మళ్లిన వయసులో ఉన్నట్లు కనిపించే పాత్రలో, అలాగే మా ఊళ్ళో మహాశివుడు, స్టేషన్ మాస్టర్, వింత దొంగలు, రావు గోపాలరావు, మన ఊరి పాండవులు, ఈనాడు లాంటి చిత్రాల్లో ఆయన నట విశ్వరూపం కనిపిస్తుంది. రంగస్థల నటుడిగా భమిడిపాటి రాధాకృష్ణ రచించిన కీర్తిశేషులు అనే నాటకంలో ఒక ప్రత్యేక పాత్రలో ప్రాముఖ్యత సంతరించుకున్నారు. రావు గోపాలరావు కాకినాడలో కొంతకాలం అసోసియేటర్ అమెచ్యూర్ డ్రామా కంపెనీ నెలకొల్పి పలు నాటకాలు ప్రదర్శించేవారు. అయితే రావు గోపాలరావు గారు కాకినాడ సమీపంలో గంగనపల్లిలో జనవరి 14, 1937లో జన్మించారు. ఈయనకు హరికథ కళాకారిణి అయిన రావు కమలకుమారి గారితో 1966 జనవరి 16న వివాహం జరిగింది. వీరిది ప్రేమ వివాహం. ఒకసారి కాకినాడలో ఆమె హరికథ చెబుతుండగా విని ముగ్ధులై ఆమెతో ప్రేమలో పడ్డారట. తరువాత రాజమహేంద్రవరం లలితా కళానికేతన్ వాళ్ళు ఆహ్వానించిన ఉత్సవాలకు హాజరైనప్పుడు ఆ సంస్థ సభ్యుల సమక్షంలోనే పెళ్లి చేసుకున్నారట. అయితే నాటకాలంటే ఆసక్తిగా ఉన్న గోపాలరావు గారును అతని స్నేహితులు ప్రోత్సహించడంతో పాటు ధన్యజీవులు నాటకంలోని నటనకు మంచి పేరు రావడంతో నాటక రంగంలోకి వచ్చారు. అసోసియేటర్ అమోషర్ డ్రామా కంపెనీ పేరుతో ఒక నాటక సంస్థను స్థాపించి అనేక సాంఘిక నాటకాలను కూడా ప్రదర్శించారు. భమిడిపాటి రాధాకృష్ణ రాసిన కీర్తిశేషులు నాటకంలో మురారి పాత్రలో ఒదిగిపోయి నటించి అనేక మందిచే ప్రశంసలు అందుకున్నారు. నాటక రంగంలో పేరు సంపాదించి సినిమా రంగంలోకి వెళ్లిన వాళ్ళు తొందరలోనే రాణిస్తారు అనేందుకు రావు గోపాలరావు గారు ఒక ఉదాహరణ. అందుకే రావు గోపాలరావు గారు అంటే అప్పటికే సీనియర్ అయిన ఎస్వి రంగారావు గారికి ఎంతో ఇష్టమట.
ఇదెలా సాధ్యం అనుకుంటున్నారా? ఎస్వి రంగారావు 1974లోనే కన్నుమూశారు. ఇక రావు గోపాలరావుకి నటుడిగా మంచి బ్రేక్ ఇచ్చిన సినిమా 1975లో విడుదలైన ముత్యాల ముగ్గు. అంతకుముందు ఓ 20 సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు చేసినప్పటికీ అతనిలోని నటమా పటిమ గురించి ఎవరికీ తెలియదు. అలాంటప్పుడు రావు గోపాలరావు నటనకు ఎస్వి రంగారావు ఫ్యాన్ ఎలా అయ్యారు అనుకోవచ్చు. కానీ ఇది అక్షరాల నిజమండి. నాటకరంగం నుంచి వచ్చిన వారు సినిమాల్లో తప్పకుండా రాణిస్తారు అనడానికి ఈయనే గొప్ప ఉదాహరణ. అయితే ఆయనకు నటన కంటే దర్శకత్వం పైనే ఎక్కువ మక్కువగా ఉండేది. నటుడు కావాలనుకున్న ఆలోచన రావు గోపాలరావుకి మొదట లేదు. ఓసారి కాకినాడలో కీర్తిశేషులు అనే నాటకంలో మురారి పాత్రను పోషించడమే కాకుండా ఆ నాటకాన్ని డైరెక్షన్ కూడా చేశారు. అదే నాటకాన్ని ఎస్వి రంగారావు గారు చూసి గోపాలరావు గారి బృందాన్ని అభినందించారట. కాకినాడలో ఎస్వీఆర్ బంధువులు ఉండటం వలన అక్కడికి తరచూ వచ్చేవారట ఎస్వీఆర్. వచ్చినప్పుడల్లా గోపాలరావు గారి నాటకాలు చూసేవారట. ఆయన నటన చూసి ఎస్వీఆర్ ఎంతో ముగ్ధులయ్యేవారట. ఆయన డైలాగ్ డెలివరీ, బాడీ లాంగ్వేజ్ను అనలైజ్ చేసేవారట. ఓ నాటకంలో ఆయన నటన చూసి నేను నీ అభిమానినయ్యా అని రావు గోపాలరావు గారితో చెప్పారంట ఎస్వీఆర్. అంత గొప్ప నటుడై ఉండి కూడా తనకు అభిమానినని చెప్పడంతో ఆయనపై గోపాలరావు గారికి ఎంతో గౌరవం పెరిగింది. గోపాలరావును ఎలా అయినా ఇండస్ట్రీకి పరిచయం చేయాలని ఎస్వీఆర్ఏ స్వయంగా ఆయన్ని మద్రాస్ పిలిపించారు. దర్శకుడు జి రామినీడు రూపొందిస్తున్న భక్తపోతన చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసే అవకాశాన్ని కల్పించారు. అంతేకాదు, ఈ సినిమాలో ఒక మంచి పాత్రను కూడా ఇప్పించారు. ఆ క్యారెక్టర్ రావు గోపాలరావుకి ఇప్పించడం వెనుక ఓ కథ ఉంది. ఆ సినిమాలో శ్రీనాథుని పాత్రను పోషించారు ఎస్వీఆర్. శృంగార నైసదాన్ని రాజుకు అంకితమిచ్చే సన్నివేశం సినిమాలో ఉంటుంది. ఆ రాజు పాత్ర ఎవరైతే వేస్తారో వాళ్ళు కాళ్లకు దండం పెట్టే సీన్ ఒకటి ఉంటుంది. ఇది ఇష్టం లేని ఎస్వీఆర్ ఆ పాత్రకు అర్హుడు రావు గోపాలరావే అని భావించి అతని చేత ఆ వేషం వేయించారు. ఆ తర్వాత చాలా సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన రావు గోపాలరావు గారు కొన్ని సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా చేశారు. ఆయన నటన, వాయిస్ నచ్చి తన నిర్మిస్తున్న జగత్ కిలాడీలు చిత్రంలో విలన్ భయంకరంగా నటించే అవకాశం ఇచ్చారు నిర్మాత రాఘవ. అయితే సినిమా పూర్తయిన తర్వాత రావు గోపాలరావు వాయిస్ బాగాలేదని పంపిణీదారులు చెప్పడంతో వేరొకరితో డబ్బింగ్ చెప్పించారట. ఆ తర్వాత చేసిన సినిమాలో కూడా ఆయన వాయిస్ బాగాలేదని చాలా మందే అనేవారట. ఇది గోపాలరావు గారిని అప్పట్లో ఎంతో బాధించేది. అప్పటి వరకు తనను విమర్శించిన వారితోనే శబాష్ అనిపించుకోవాలన్న పట్టుదలతో నటనలో, డైలాగ్ డెలివరీలో ఒక ప్రత్యేకమైన శైలిని ఏర్పరచుకుని తనను తాను మార్చుకున్నారు గోపాలరావు గారు. ఆ తర్వాత రావు గోపాలరావు గారు చాలా సినిమాల్లో చెప్పిన డైలాగ్స్ ఎంతో పాపులర్ అయ్యాయంటే హాస్యాస్పదం కాదు. ఎంతో మంది విమర్శించిన ఆ స్వరమే కొన్నాళ్ల తర్వాత మిమిక్రీ కళాకారుల పాలిట వరంగా మారింది. రావు గోపాలరావు వాయిస్ని ఇమిటేట్ చేయకుండా ఏ మిమిక్రీ కళాకారుడు కూడా ప్రదర్శన ఇవ్వరంటే ఇది కూడా అతిశయోక్తి కాదు. నటుడిగా రావు గోపాలరావుకు పెద్ద బ్రేక్ ఇచ్చిన సినిమా బాపు దర్శకత్వంలో వచ్చిన ముత్యాల ముగ్గే.
ఈ సినిమా అప్పట్లో పెద్ద సంచలనమే సృష్టించింది. ఈ చిత్రంలోని రావు గోపాలరావు గారి డైలాగ్స్ ఎంత పాపులర్ అయ్యాయంటే కొలంబియా రికార్డింగ్ కంపెనీ కేవలం డైలాగులతో కూడిన రికార్డును మార్కెట్లోకి విడుదల చేసింది. అప్పటి వరకు సినిమా పాటలు మాత్రమే రికార్డులుగా వచ్చేవి. డైలాగులతో రికార్డు విడుదల కావడం అదే మొదటిసారి. ఆ ఘనతను దక్కించుకున్న వారు మాత్రం రావు గోపాలరావు గారే. ముత్యాల ముగ్గు సినిమా తర్వాత ఆయనకు వెనక్కి తిరిగి చూసుకునే అవసరం రాలేదు. అయితే అంతకు ముందే 1969లో కేఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించిన గండర గండడు అనే సినిమాలో, 1972లో దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించిన తాత మనవడు అనే సినిమాలో కుటుంబరావు పాత్ర పోషించిన అంతగా గుర్తింపు రాలేదు. ఆ తర్వాతే 1975లో బాపు రమణల కాంబినేషన్లో వచ్చిన ముత్యాల ముగ్గు సినిమాతోనే ఆయన దశ తిరిగింది. ఈ సినిమాలో గోపాలరావు గారు విలక్షణ విలన్ అవతారం ఎత్తడమే కాకుండా గోదావరి యాసలో తాను పలికే ప్రతి డైలాగ్ కూడా సినిమా విజయంలో పాలుపంచుకున్నాయి. వేటగాడు సినిమాలో ప్రాసతో కూడిన పెద్ద పెద్ద డైలాగ్స్, వింతైన విలనీలతో ఆ సినిమాకే ఓ ప్రత్యేకత కట్టబెట్టారు ఈయన. ఆ రోజుల్లో మిమిక్రీ కళాకారులు రావు గోపాలరావు డిక్షన్ను అనుసరిస్తూ ఎన్నో ప్యారడీలు వల్లించి ఆదరణ పొందేవారు. బాపు దర్శకత్వంలో రూపొందిన భక్త కన్నప్ప, గోరంత దీపం, మన ఊరి పాండవులు, కలియుగ రావణాసురుడు, త్యాగయ్య, జాకీ, బుల్లెట్ చిత్రాలు, ఆ చిత్రాల్లోని డైలాగ్స్ ఇప్పటికీ గుర్తుండిపోయాయంటే నిజమే కదా మరి. అలా గుర్తుండిపోయే డైలాగ్స్ని, నటనని మగధీరుడు, కొండవీటి సింహం, కొండవీటి రాజా, కిరాయి రౌడీలు, ఖైదీ, కటకటాల రుద్రయ్య, జస్టిస్ చౌదరి, గోపాలరావు గారి అబ్బాయి, ఘరానా మొగుడు, దేవాలయం, చండశాసనుడు, బొబ్బిలి పులి, బొబ్బిలి బ్రహ్మన్న, అనుగ్రహం, అల్లరి ప్రియుడు, అభిలాష, యమగోల తదితర చిత్రాల్లోనూ ప్రదర్శించారు. కేవలం విలన్గానే కాకుండా కొన్ని సినిమాల్లో హాస్యాన్ని కూడా గోపాలరావు గారు పండించారు. రావు గోపాలరావు సినిమాలోని నత్తి ప్రొఫెసర్గా, పట్నం వచ్చిన పతివ్రతలు, మల్లెపువ్వు సినిమాల్లో మాలిష్ మహారాజుగా, మా ఊర్లో మహాశివుడు సినిమాలో శివుడిగా, స్టేషన్ మాస్టర్ సినిమాలో స్టేషన్ మాస్టర్గా మంచి పాత్రలనే పోషించారు. ముత్యాల ముగ్గులో పాత్రకు భిన్నంగా ఇంటి దొంగ సినిమాలో కంటనీరు తెప్పించే పాత్రను పోషించి మెప్పించారు రావు గోపాలరావు. ఈయన వాచకానికి ప్రేక్షకులు జేజేలు కొట్టేవారు. దక్షిణాసియాలో సినిమా సంభాషణలు సౌండ్ ట్రాక్తో విడుదలైన తొలి లాంగ్ ప్లే రికార్డు ముత్యాల ముగ్గు సినిమాలోని రావు గోపాలరావు కావడం ఒక రికార్డు. పార్లమెంటు సభ్యునిగా 6 ఏళ్ల పాటు కొనసాగారు. రావు గోపాలరావు గారి అభినయానికి నాటక రంగంలో ఎన్నెన్నో వన్స్ మోర్లు. వెండి తెరపై సైతం ఆయన నట విన్యాసాలు ప్రేక్షకుల చేతులు నొప్పి పుట్టేలా చప్పట్లు కొట్టించాయి. ఏ పాత్రికైనా ఇట్టే పరకాయ ప్రవేశం చేసి ఆకట్టుకోవడంలో ఆయన శైలి వాచకంతోనే ఆకట్టుకుంటూ వందలాది పాత్రలకు జీవం పోసి మెప్పించారు రావు గోపాలరావు గారు. ఆయన అభినయానికి, ముఖ్యంగా ఆయన వాచకానికి జనం జేజేలు పలికేవారు. అయితే అదే వాయిస్ ఆయనకు ఆరంభంలో శాపమైంది. తర్వాత అదే వరంగా మారి సినిమా అవకాశాల వరాల జల్లు కురిపించేది. బాపు రమణలు ఆయన వాచకంలోని విలక్షణాన్ని గ్రహించి ఎన్నో వైవిధ్యమైన పాత్రలో రావు గోపాలరావు గారిని నటింపచేశారు. రావు గోపాలరావు గారు సాంఘికాల్లోనే కాదు, పౌరాణిక, జానపద, చారిత్రకాల్లోనూ కూడా తనదైన బాణి పలికించారు. తెరపై ఎన్నో ప్రతినాయక పాత్రలను పోషించారు. అయితే ఆహనా పెళ్ళంట సినిమాలోని పిసినారి లక్ష్మీపతి పాత్ర ఎంత ఫేమస్సో అందరికీ తెలిసిందే. ఈ పాత్రను మొదట రావు గోపాలరావు గారు చేయవలసింది. కానీ ఆయన ఆహార్యం వల్ల ఆహనా పెళ్ళంట సినిమాలోని పిసినారి లక్ష్మీపతి పాత్ర మిస్ అయింది. జంధ్యాల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో పిసినారి పాత్రలో కోట శ్రీనివాసరావు గారు ఎంత అద్భుతంగా నటించారో అందరికీ తెలిసిందే. ఇక అరగుండు పాత్ర బ్రహ్మానందంతో కలిసి కోట పండించిన కామెడీ కడుపుబ్బా నవ్విస్తుంది. తొలుత లక్ష్మీపతి పాత్ర కోసం రావు గోపాలరావు గారినే అనుకున్నారట. కానీ జంధ్యాల గారు మాత్రం ఆ పాత్రను కోట శ్రీనివాసరావు గారు మాత్రమే చేయాలని పట్టుపట్టు కూర్చున్నారట. ఎందుకంటే ఈ పాత్ర చేసేవారు పిసినారిలా కనిపించాలి, రావు గోపాలరావు గారికి ఎంత మేకప్ వేసినా అలా కనిపించరు అని జంధ్యాల చెప్పారట. దీంతో ఆ పాత్రకు కోట శ్రీనివాసరావు గారినే ఎంపిక చేశారు. అలా రావు గోపాలరావు గారు చేయవలసిన ఆ పాత్ర కోట శ్రీనివాసరావు గారు దక్కించుకున్నారు. ఆ సినిమా విడుదలై ఘన విజయం కూడా సాధించింది. అలాగే లక్ష్మీపతి పాత్రకు కూడా మంచి పేరే వచ్చింది. అయితే రావు గోపాలరావు గారు సెట్స్ లో కూడా ఎప్పుడూ అందరితో సరదాగానే ఉండేవారట. ఓసారి ప్రముఖ రచయిత పరుచూరి గోపాలకృష్ణ సెట్స్ కు వెళ్లి సీన్ చదివి వినిపిస్తున్నారట. అదే సమయంలో గోపాలకృష్ణ ఇంటి నుండి భోజనం వచ్చింది. ఆయన సతీమణి తొక్కు పచ్చళ్ళు ఎక్కువగా పెడుతుండేవారట. రావు గోపాలరావు గారు ఆ వంటల్ని ఒకసారి రుచి చూశారు. ఆ తర్వాత మరుసటి రోజు కూడా గోపాలకృష్ణ ఇంటి నుండి క్యారేజ్ వచ్చింది. దాన్ని చూసిన వెంటనే రావు గోపాలరావు గారు ఆ క్యారేజ్ని గోపాలకృష్ణతో పాటు ఎవరు ముట్టుకున్నా నా మీద ఒట్టే అని ఒట్టు పెట్టి అరిచేశారట. ఇందుకు గోపాలకృష్ణ కూడా అలాగే అన్నారట. రావు గోపాలరావు గారు స్వయంగా భోజనం వడ్డించుకుని ఒక్కో ముద్ద తీసుకుని ఈ ముద్ద జస్టిస్ చౌదరి, ఈ ముద్ద కొండవీటి సింహం, ఈ ముద్ద ఖైదీ అంటూ లొట్టలేసుకుని తిన్నారట. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో తన నటనతో, డైలాగుతో ప్రేక్షకులకి చక్కని వినోదాన్ని అందించారు రావు గోపాలరావు. 3 తరాల హీరోలకు విలన్గా నటించిన ఘనత రావు గోపాలరావు గారిదే. దాదాపు 400 సినిమాల్లో వివిధ రకాల పాత్రలు పోషించిన ఆయన ఎక్కువగా విలన్గానే నటించారు. కొన్ని దశాబ్దాల పాటు తెలుగు సినిమాలో విలన్ అంటే రావు గోపాలరావు గారే. సినిమాల్లో భయంకరమైన విలన్గా కనిపించే ఆయన నిజ జీవితంలో ఎంతో సాత్వికమైన మనసు కలవారు. అందరితోనూ ఎంతో గౌరవంగా మాట్లాడేవారు. దానికి ఉదాహరణ తన వైవాహిక జీవితంలో ఏనాడు కూడా తన భార్యను ఏకవచనంతో పిలిచి ఎరుగురట. అయితే హరికథ కళాకారిణి అయిన కమలకుమారి గారిని కాకినాడలో 1966లో ప్రేమ వివాహం చేసుకోగా వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. కుమారుల్లో రావు రమేష్ గారు నటుడిగా మంచి పేరు తెచ్చుకుంటూ తండ్రి పేరును నిలబెడుతున్నారు. తెరపై ఎన్నో ప్రతినాయక పాత్రలకు ప్రాణప్రతిష్ఠ చేసిన రావు గోపాలరావు గారు నిజ జీవితంలో ఎంతో సౌమ్యులు. రావు గోపాలరావు గారు రాజ్యసభ సభ్యునిగా ఉన్నారు. ఎన్నో మరపురాని పాత్రలు పోషించిన రావు గోపాలరావు గారు నటవారసునిగా రావు రమేష్ ఈ తరం వారిని తనదైన నటనతో అలరిస్తున్నారు. తెలుగు ప్రతినాయకుల్లో నట విరాట్గా జనం మదిలో నిలిచిపోయారు రావు గోపాలరావు గారు. ఆయన స్థానం వేరెవరూ భర్తీ చేయలేనిది అనడం అతిశయోక్తి కాదు. నిర్మాతగా కూడా రావు గోపాలరావు గారు station master, lorry driver, Bhargavaramudu, Vintha Dongalu వంటి విజయవంతమైన చిత్రాలు నిర్మించారు. విజయం సాధించారు కూడా. 1993లో ఆ ఒక్కటి అడక్కు, అల్లరి ప్రియుడు, అల్లరి అల్లుడు, ప్రేమ అండ్ కో, అనే 4 సినిమాల్లో నటించారు. అయితే ఈయన నటించిన ఆఖరి చిత్రాల్లో ప్రేమ అండ్ కో సినిమా ఆయన చనిపోయిన కొద్ది రోజుల తర్వాత విడుదలైంది. ఈయనకు 1990వ సంవత్సరంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. సినిమాల్లో ఎక్కువగా ప్రతినాయక పాత్రలు పోషించిన ఆయన నిజ జీవితంలో చాలా మృదు స్వభావి, స్నేహశీలి, కష్టాల్లో ఉన్న నటీనటులకు ఆర్థికంగా ఎంతో సహాయం చేసేవారు. కానీ ఆయన చనిపోయిన తర్వాత సినీ పరిశ్రమ నుంచి కేవలం అల్లు రామలింగయ్య మాత్రమే వచ్చారు. అందుకే కాబోలు సినిమా రంగం ఓ రంగుల ప్రపంచం అంటారు. కానీ ఆయనకు కొన్ని వేల మంది ప్రజలు వచ్చి ఆయన వారికి చేసిన సహాయం గురించి గోపాలరావు గారి కుటుంబానికి చెబుతుంటే వారు ఆశ్చర్యపోయారట. ఎందుకంటే ఆయన పేద ప్రజలకు చేసిన సహాయం గురించి ఎప్పుడూ ఇంట్లో ఒక్క మాట కూడా చెప్పకపోవడం ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదో తెలియజేస్తుంది. అయితే ఈయన చనిపోయిన తర్వాత ఈయన స్థానాన్ని పూడ్చే మరో ప్రతినాయకుడు తెలుగు సినిమా పరిశ్రమకు ఇప్పటికీ దొరకలేదు అంటే అతిశయోక్తి కాదు. ముఖ్యంగా ముత్యాల ముగ్గు, కలియుగ రావణాసురుడు, మా ఊరి పెద్ద మనుషులు, మా ఊరిలో మహాశివుడు, త్రిశూలం వంటి సినిమాలు ఆయన నటనకి ప్రతిరూపాలు. రావు గోపాలరావు గారు, అల్లు రామలింగయ్య గారు మంచి సన్నిహిత్యంగా ఉండేవారు. ఎన్నో సినిమాలు ఇద్దరూ కలిసి చేశారు. సినిమాల్లో ప్రతినాయక పాత్రలు పోషించిన గోపాలరావు గారు నిజ జీవితంలో మాత్రం హీరోనే. గోపాలరావు గారు రంగస్థల నటుడిగానే రాణిస్తూ సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనేవారు. జయప్రకాష్ నారాయణ స్ఫూర్తితో సోషలిస్ట్ పార్టీలో చేరి సామాజిక సేవ చేసేవారు. ఈయన కళారాధనకు గుర్తుగా ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆయనకు 1990లో డాక్టరేట్ ప్రదానం చేసింది. సితారా, నంది అవార్డులు, చిత్తూరు నాగయ్య పేరుతో ఇచ్చే బహుమతులు కూడా అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్స్ ఆఫ్ కామర్స్లో కమిటీ సభ్యునిగా కూడా పనిచేశారు. 1984-85 మధ్య ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యునిగా కూడా పనిచేశారు. 1986 నుండి 92 మధ్య కాలంలో రాజ్యసభ సభ్యునిగా కూడా ఉన్నారు. కాగా రావు గోపాలరావు గారు మధుమేహ వ్యాధి తీవ్రమై కిడ్నీలు చెడిపోయిన స్థితిలో 1994లో ఆగస్టు 13న మరణించారు.